Hi friends, last time చెప్పాను కదా, నాలుగు సిటీల్లో నాలుగు ఇరవై ఐదు వేలు వన్ ల్యాక్ ఖర్చు పెట్టబోతున్నా. రోడ్డు సైడ్ బిజినెస్ చేసే పర్సన్స్కి, ఏజ్డ్ పర్సన్స్కి, వికలాంగుల పర్సన్ పర్సన్లకి, ఆర్థికంగా ఉన్న పర్సన్స్కి వన్ ల్యాక్ ఖర్చు పెడతానని చెప్పాను. ఆల్మోస్ట్ నేను వీడియో చేసేసి ట్వంటీ డేస్ అవుతుంది. బట్ నా బిజీ వల్ల నేను కొంచెం వీడియో అనేది ఆ, డబ్బులు పంచడం అనేది కొంచెం లేట్గా జరుగుతుంది. సో పదకొండో తారీఖున మనం విజయవాడ రాబోతున్నాం. సో విజయవాడలో ఇరవై ఐదు వేలు పంచబోతున్నాం. అందరికీ కాదు, ఏజ్ ఏ రోడ్డు మీద చిన్న చిన్న బిజినెస్ చేసుకునే ఏజ్డ్ పర్సన్స్, రోడ్డు మీద చిన్న చిన్న చేసుకునే హ్యాండిక్యాప్టర్స్ వాళ్ళకే ఫస్ట్ ప్రైయారిటీలో మనిషికి రెండు వేల నుంచి మూడు వేలు, ఐదు వేలు, అలాగా ఇరవై ఐదు వేలు ఖర్చు పెడతాను. ఇరవై ఐదు వేలు కాదు, మేబీ ఇంకెక్కువ మంది ఉంటే ఇంకెక్కువ కూడా ఖర్చు పెడతాను. సో నాకు విజయవాడ ఎక్కడ ఏరియాలో ఎవరు ఉంటారో తెలియదు కాబట్టి విజయవాడలో ఫాలోవర్స్ అందరూ కలిపి అక్కడ ఎవరెవరు ఉంటున్నారో, ఏ ఏరియాలో ఉంటున్నారో మీరు మెన్షన్ చేసి ఏరియా పేరు, మీ నెంబర్ కూడా పెడితే నేను మీ ఏరియాకి వచ్చి మీకు ఫోన్ చేసి వాళ్ళకి మనీ ఇవ్వాలనుకుంటున్నా. సో నా ఫాలోవర్స్, విజయవాడ ఫాలోవర్స్ అందరూ మీకు బాగా తెలుసు కాబట్టి విజయవాడలో ఎవరికి ఇస్తే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతారో, ఎవరైతే మనం డబ్బులు మన డబ్బులు ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళ ఏరియా పేరు, వాళ్ళు మీ ఫోన్ నెంబర్ పెట్టి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ ఇచ్చిన మాటని ఎప్పుడు కూడా తప్పుడు సురేష్. చాలా బిజీ వల్ల కొన్ని రోజులు లేట్ అయితే లేట్ అవ్వాలి తప్పించి ఎటువంటి విషయంలో మనం హెల్పింగ్ చేసిన విషయంలో ఏ ఒక్కటి కూడా మిస్ అవ్వడు. సో నన్ను అర్థం చేసుకుంటే మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఇట్లు మీ సురేష్.